దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి. దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి. జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి. జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి. శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి. శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి.
Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? క్రిస్మస్ సందర్భంగా అందరూ షాపింగ్లని అవని ఇవని హడావుడిగా ఉన్నారా? హడావుడిలో ఆత్మ సంబంధమైన ఆరాధన మర్చిపోవద్దు. దైవికమైన నడిపింపు, ఆత్మానుసారమైన భక్తి, ఇవన్నీ మర్చిపోగాకండి. దేవుడికి మెచ్చే విధంగా, నచ్చే విధంగా, ఆశీర్వాదించే విధంగా మనం క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవటం మనకు ఆశీర్వాదం. క్రిస్మస్ సెలబ్రేషను చేసుకొని సంతోష సమాధానం లేకపోతే దేవునికి అవమానం వస్తుంది. అందుకనే ప్రతి ఉదయం యేసయ్య ప్రేమగల మాటలు వింటున్న మా ప్రియబిడ్డలైన మీ అందరికీ మీ ఆత్మీయ క్షేమం, సంతోషాన్ని కోరిన దైవసేవకుడుగా దైవికంగా ఉండమని, ఆత్మానుసారంగా క్రిస్మస్ జరుపుకోమని దేవుని సేవకుడిగా ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తున్నాం. ఆత్మానుసారంగా దైవికంగా ఉండే మనతో దేవుడు తోడుగా ఉంటాడు. అవును కదా? యెషయా గ్రంథం ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. స్తోత్రం, హల్లెలూయా. కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. తానే ఒక సూచక్రియ చేయును. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇమ్మానుయేలు అనగా దేవుడు తోడై ఉన్నాడని అర్థం. కాబట్టి ఆయన కన్యక గర్భవతి కుమారుని కంటే ఆ కుమారునికి ఈ ఇమ్మానుయేలు అనే పేరు పెట్టడం అంటే దేవుడు తోడై ఉన్నాడు. కాబట్టి తోడై ఉన్న దేవుడు మన కొరకు పుట్టాడు, మన కొరకు ఆయన ఈ భూమి భూమి మీదకి వచ్చాడు. కాబట్టి ఆ దేవుడు మీకు తోడై ఉంటాడు ఆత్మానుసారమైన క్రిస్మస్లో, దైవికమైన క్రిస్మస్లో. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనం ఇది చేయగలుగుతామా, చేయలేమా, మన వల్ల అవుద్దా కాదా అని నిరాశ నిస్పృహల మధ్య ఉంటాం. ఈ క్రిస్మస్ సందర్భాల్లో మన అవసరతలన్నీ తీర్చబడతాయా లేదా, అనుకున్నది చేయగలుగుతామా లేదా. కొంతమంది పరిచర్యలో సంఘంలో విశ్వాసులు సహకరించగా సేవకులు బాధపడతా ఉంటారు, నా వల్ల అవుద్దా కాదా, నేను చేయగలుగుతానా లేదా అని. దేవుడు తోడుంటే నువ్వేదైనా చేయగలుగుతావు. ఒక సందర్భాన్ని గుర్తు చేస్తాను. న్యాయాధిపతుల్లో గిద్యోన్ని గుర్తు చేసుకుంటే గానుగు చాటున ఆయన విత్తనాలని చల్లుకుంటున్న మరి ఆ వర్క్ పని చేసుకుంటున్న సమయాలలో దేవదూత వచ్చి పరాక్రమం గల బలాఢ్యుడా అని చెప్పేసి బయటికి రమ్మని. ఆయన అంటాడు, నేను పరాక్రమం గలవాడిని ఏంది, నేను ఎందుకు పనికిరాని, చేతకాని వాడిని, నా వల్ల కాదు, నేను చేయలేను, నేను చాలా గోత్రంలో చిన్నవాడిని, నేను దానికి ఆ సామర్థ్యత కలిగిన వాడిని కాదు, నేను చేయలేను, అందుకే కదా నేను ఎన్నో పిరికివాళ్ళలాగా గానుగు చాటును జాక్కున్నానంటే దేవుడు పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలుస్తాడు. అంటే నా వల్ల కాదు, నా చేత కాదు, నేను చేయలేను, మేమెందుకు పనికిరాని విషయం, ఆ గోత్రంలో ఉన్నవాళ్ళం, చిన్న గోత్రం మాది, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు అనేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాను, నువ్వు పరాక్రమం గల బలాఢ్యుడు అని దేవుడు నీకు తోడై ఉన్నాడు. అంటే దేవుడు తోడై ఉంటే పనికిరాని వాడు కూడా పనికొచ్చేవాడుగా తయారవుతాడు. దేవుడు తోడై ఉంటే చేయలేను అనుకున్న పని కూడా చేయగలుగుతావు. దేవుడు తోడై ఉంటే నా వల్ల కాదు అనుకొని ఇది అసాధ్యం అనుకున్నది కూడా దేవుడు సాధ్యమయ్యేటట్టు కూడా చేయగలుగుతాడు. కాబట్టి దేవుడు నీకు తోడై ఉంటాడు. గిద్యోనికి జరిగింది అదే. దేవదూత వచ్చి వాళ్ళిద్దరి మధ్య కొంత సంభాషణ జరిగిన క్రమంలో ఆయన కొన్ని సూచనలు అడిగిన క్రమంలో ఆ సూచనలన్నీ కూడా చూసిన తర్వాత అప్పుడు గిద్యోన్లో ఒక విశ్వాసం కలిగింది. ఒక విశ్వాసం కలిగింది. ఒక విశ్వాసం కలిగిన తర్వాత అద్భుతమైనటువంటి విజయాన్ని, నేను సాధించలేను చేయలేను అనుకున్న తాను చాలా చిన్న సైన్యముతో శత్రువుని గెలవగలిగే ఒక మంచి యుద్ధ జయశాలిగా మరి గిద్యోను మరి గెలవటం అనేది మనం చూస్తూ ఉన్నాం. చూడండి దేవుని బిడ్డలారా, మరి దేవుడు పరాక్రమం గల బలాఢ్యుడని పిలిచాడంటే నిన్ను ఎందుకు దేవుడు వాడుకోవాలని. నా వల్ల కాదు అనుకుంటే నీ వల్ల అయితే నువ్వు బలాఢ్యుడు అంటాడు. ఎందుకని? నీ బలాన్ని బట్టి, నీ శక్తిని బట్టి, నీ పవర్ను బట్టి కాదు. అమెరికాలో ఒక అతను ఒక బిజినెస్ను స్టార్ట్ చేసి ఆ బిజినెస్ని చేసుకుంటా ఉంటుంటే ఆ బిజినెస్ అంట ఉద్యోగం మానుకోనల్లో బిజినెస్ స్టార్ట్ చేశాడంట. అప్పుడు ఈ ఉద్యోగాన్ని నేను ఈ ఈ బిజినెస్ని నేను సరిగా నడుపుకోగలుగుతానా లేదా, నా వల్ల అవుద్దా కాదా అని చెప్పేసి కొన్ని నెలల పాటు చాలా బాధపడతా బాధపడతా ఉంటే ఈ గిద్యోనుతో దేవదూత మాట్లాడిన మాట, పరాక్రమం గల బలాఢ్యుడా, దేవుడు నీకు తోడై ఉన్నాడన్నమాట. కాబట్టి నా వల్ల కానప్పుడు దేవుడు నన్ను బలపరిస్తే నేనేదని చేయగలుగుతా కదా, దేవుడు నాకు తోడుంటాడు కదా, నేనెందుకు ఈ బిజినెస్ బాగా జరుగుద్దా లేదా, ఏమైపోద్దా అని ఎందుకు భయపడాలని ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసాన్ని పెంచుకున్నాడో తన బిజినెస్ అభివృద్ధిలోకి, ఆశీర్వాదకరంలోకి కాదు కదా, ఇంకా అనేకులకు పని చూపించే రీతిలో దేవుడు ఆశీర్వదించాడు. దేవుని బిడ్డ, ఈ క్రిస్మస్ సమయాల్లో నువ్వు దేని గురించి భయపడొద్దు. దైవికంగా ఉండు, భక్తిగా ఉండు, దేవుని మీద విశ్వాసంతో ఉండు. నువ్వు ఎందుకు పనికిరాని వాడిని, నేను చిన్నవాడిని, నేను తక్కువ వాడిని, నా వల్ల కాదు అని అనుకోగా. నువ్వు దేవుని వైపు వైపు చూస్తే నువ్వే బలవంతుడివి. నువ్వు దేవుని వైపు చూస్తే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. విశ్వాసంతో ఉండు, ప్రభు నీకు తోడుగా ఉంటాడు. నిన్ను ఒక శక్తిమంతుడిగా దేవుడు తయారు చేస్తాడు. నిన్ను ఒక శక్తి గల విశ్వాసగా విశ్వాసాలుగా దేవుడు నిన్ను తయారు చేసి నిన్ను నీ ఇంటికి, నీ కుటుంబానికి, నీ సంఘానికి ఒక బలమైన శక్తిగా తయారు చేసి దేవుడు నిన్ను వాడుకుంటాడు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? కాబట్టి తోడై ఉన్న దేవుడు మన కొరకు పుట్టాడు, నీ కొరకు పుట్టాడు. కాబట్టి నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అవును కదా? నా దేవుడు నాకు తోడుగా ఉంటే నేను ఎందుకు భయపడాలి? అవును కదా? ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీకు వందనాలు. మీ కృపాక్షేమాలు తోడుగా మాకు తోడున్న దేవుడు అని మరొకసారి మాతో మాట్లాడు. పిరికి, భయము, ఆందోళన, కలవరాలు నా వల్ల కాదు అని ఇట్లాంటి అన్నీ కొట్టివేసి, నా దేవుడు యందు నాకు విశ్వాసం ఉంది, ఆయన ద్వారా నేను ఏదైనా చేయగలుగుతాను, నా ధైర్యం, ఆయన ఆ అభయం నీ బిడ్డలకి నాయన కన్యక గర్భవతి కుమారునిగా నా యేసు వల్ల మాకు ఇచ్చిన నీ కృపకే స్తోత్రాలు తండ్రి. ఎల్లప్పుడూ మాకు తోడైన దేవుడు, ఈ క్రిస్మస్ సమయంలో బిడ్డల అవసరతలన్నీ మీరు తీర్చి మాయం పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.